Hello friends, welcome back to our channel. చాలామంది కేవీఎస్ ఎన్విఎస్ జాబ్స్కి అప్లై చేద్దామని చెప్పి చాలామంది కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా, డీటెయిల్డ్గా ఏదైనా మంచి వీడియో చేయండి అని చెప్పేసి. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు 16,000 వేకెన్సీస్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. మనకి ఇక్కడ చూడొచ్చు, ఒక ఆఫీస్ మెమోరాండం అయితే మన దగ్గర ఉంది. ఇందులో మనకు టీచింగ్ అలాగే నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ రూల్స్ అన్ని కూడా మనకైతే కొత్తగా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేశారు. ఇందులో అసలు ఏమి ఇచ్చారు, మిగతా వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్తాను. చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, మేము డిఎడ్ తెలుగులో చదువుకున్నాము, తెలుగు మీడియం చదువుకున్నాము, అలాగే బీఎడ్ కూడా మేము తెలుగు మీడియంలో చదువుకున్నాము, 10th వరకు కూడా మేము తెలుగు మీడియంలో చదువుకున్నాము, మేము కేవీఎస్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. మన తెలుగు వాళ్ళ కోసం స్పెషల్గా మంచి మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తెలుగు స్టేట్స్లో వేకెన్సీస్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు అందుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరైతే డిఎస్సిలో జాబ్ని కోల్పోయారో, ఒకవేళ జాబ్ వచ్చినా ఇంకా బెటర్ జాబ్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో మీకు 100కి 1000% అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేసి ఎవరికైతే డిఎస్సిలో జాబ్ అనేది పోయిందో వాళ్ళైతే దీనికి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే డిఎస్సితో కంపేర్ చేసుకుంటే దీంట్లో ఈజీగా జాబ్ని అయితే పొందవచ్చు. చూడండి, ఇక్కడ మనకు అఫీషియల్గా కేవీఎస్కి సంబంధించి ఈ విధంగా ఒక ఆఫీస్ మెమోరాండం అయితే రావడం జరిగింది. ఎన్విఎస్ రిలేటెడ్ కూడా ఫర్దర్గా చెప్తాను. ముందైతే కేవీఎస్ రిలేటెడ్గా చూద్దాం. ఇందులో మనకి 2 టైప్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే టీచింగ్ రిలేటెడ్ జాబ్స్, రెండు ఏంటంటే మనకు నాన్ టీచింగ్ జాబ్స్ అనమాట. మీరు ఏ కేటగిరీ కన్నా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు టీచింగ్కి నాన్ టీచింగ్కి రెండింటికి అప్లై చేసుకుందాం అనుకుంటే వాటికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక సీటెట్ ఎవరికి కావాలి, సీటెట్ ఎవరికి అవసరం లేదు, ఈ డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తాను. వేకెన్సీస్ డీటెయిల్స్ కూడా నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇది మనకి రిక్రూట్మెంట్ రూల్స్ అనమాట. అంటే ఏ విధంగా ఫిల్అప్ చేస్తారు ఏంటని చెప్పి. ఇందులో మీకు చాలా రకాల జాబ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు ఆ జాబ్స్ ఏంటో కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇందులో మెయిన్గా మన వాళ్ళు దేనికి అప్లై చేస్తారంటే కనుక పీఆర్టీ జాబ్స్ ఉంటాయి కదా, ప్రైమరీ టీచర్ జాబ్స్. 16వ సెక్షన్ చూడండి, ప్రైమరీ టీచర్ జాబ్స్ ఉన్నాయి కదా, దీనికైతే అప్లై చేసుకుంటారు చాలామంది, ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి. అలాగే టీజీటీ అండ్ పీజీటీకి సంబంధించిన వేకెన్సీస్ కూడా చాలామంది అప్లై చేసుకుంటూ ఉంటారు. చూడండి, ప్రైమరీ టీచర్ జాబ్స్ ఎన్ని ఉన్నాయంటే మనకి 16,182 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా, చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి శాలరీస్ కూడా మీకు చాలా బాగుంటాయి గైస్. ఇక్కడ మనం చూడొచ్చు, ఎంట్రీ స్కేల్ వచ్చేసరికి మనకి 35,400 నుంచి మీకు స్టార్ట్ అవుతుందన్నమాట. మీకు అన్ని అలవెన్సెస్ అన్నీ యాడ్ చేసుకున్నట్లయితే 80,000కు పైగానే జీతాలు అనేవి పొందొచ్చు, లెవెల్ 6, 7, 8. సో మీకు ఏంటంటే మళ్ళీ మనకి పిఆర్సీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా పెరుగుతాయి. ఓకేనా. సో నెక్స్ట్ మనకు ఏజ్ ఎంత కావాలి, ఏజ్ ఎంత కావాలి అంటే మీకు అప్ టు 30 ఇయర్స్ వరకు మీకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. అప్ టు 30 ఇయర్స్ వరకు ఇచ్చారు. దాంతోపాటు మనకి ఇక్కడ ఇంకో థింగ్ ఏంటి అంటే 5 years relaxation in upper age limit in case of employees of KVS. కేవీఎస్లో ప్రీవియస్గా ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే కనుక వాళ్ళకి మరొక 5 years అయితే రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతోపాటు SC, ST, OBC, physically handicapped, ex service man, female candidates అందరికీ కూడా మీకు యాజ్ పర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన కేవీఎస్ రూల్ని బేస్ చేసుకొని మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 years ఎలా ఉంటుంది కదా, వాటితో పాటు ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి 10 years అనేది అదనంగా మీకు అడిషనల్గా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో అబ్బాయిలకైతే ఉండదు, అమ్మాయిలకైతే అడిషనల్గా మీకు 10 years relaxation అనేది ఉంటుంది. కేటగిరీతో సంబంధం లేదు, అమ్మాయి అయితే చాలు. అంటే అమ్మాయిలకి వచ్చేసరికి మీకు అప్ టు ఓసీ అయితే కనుక 40 years వరకు కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. కేటగిరీ వైజ్ ఇంకా పెరుగుతుంది ఒక 5 years వరకు. ఓకేనా. మరి దీనికి సంబంధించి మీకు ఇక్కడ చూడండి క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే చూడండి క్లియర్గా ఇచ్చారనమాట. 10+2లో మీకు కనీసం 50% మార్కులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి మీకు. దాంతోపాటు 2 years సంబంధించి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే డిఎడ్ ఎవరైతే కంప్లీట్ చేశారో ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్. ఓకేనా. PRT జాబ్స్కి ఎలిజిబుల్ అవ్వాలంటే 10+2లో మీకు కనీసం 50% మార్కులు ఉండాలి. 2 years సంబంధించిన డిఎడ్ కోర్స్ కూడా ఖచ్చితంగా చేసి ఉండాలి. ఓకేనా. అంతేకాకుండా చూడండి ఇక్కడ మనకు ఎవరైతే bachelor of elementary education BEd చేశారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా రిక్రూట్మెంట్ రూల్స్లో మనకి ఇచ్చారనమాట. అంతేకాకుండా సీటెట్ కూడా ఖచ్చితంగా మీకైతే కావాలి. సో నేను చెప్పింది అయితే కాదు, ఇక్కడ మీకు నోట్లో ఇచ్చారు చూడండి, క్లియర్గా ఇచ్చారనమాట. ఎవరైతే PRT జాబ్స్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు central teacher eligibility test paper 1 conducted by the government of India. అర్థమవుతుందా మీకు? ఖచ్చితంగా CTET అనేది మీరు క్వాలిఫై ఉండాలి. CTET paper 1, CTET paper 1 కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి, దానికి కూడా అప్లై చేసుకోండి. చెప్తాను ఎలాగా ఏంటి అని చెప్పి. ఓకేనా. మీకు ఇక్కడ CTET paper 1 అలాగే పేపర్ 2కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ అయితే మనకు ఆఫర్లో ఉన్నాయండి. KVS full course కూడా మనకు అవైలబుల్ ఉంది. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link అయితే ఇస్తాను. సో అందులో మీకు క్లాసెస్తో పాటు నోట్స్లు కూడా ఉంటాయి. మీరు క్లాసెస్ విన్నా వినకపోయినా నోట్స్లు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. నోట్స్లు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ప్రీవియస్గా ఉన్న కాన్సెప్ట్స్ ఎక్కడి నుంచి పట్టుకొని అడుగుతున్నాడు అనేది బేస్ చేసుకొని మేము నోట్సెస్ అనేవి తయారు చేసాము. పీడిఎఫ్లు అనేవి చాలా చాలా ఉపయోగపడతాయి మీకు. 499కి అందిస్తున్నాము విత్ క్లాసెస్, నోట్స్ మొత్తం అన్నీ కూడా మీకు ఉంటాయి. ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా అందులో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మేము తయారు చేసిన బిట్స్ ఎలా ఉంటాయంటే ప్రీవియస్గా ఒక టాపిక్ ఉందనుకోండి, ఆ టాపిక్ నుంచి మనకి ఎన్ని బిట్స్ అనేవి వచ్చాయి ప్రీవియస్లో, ఎన్ని మార్క్స్, ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ మీకు క్లియర్గా ఇంగ్లీష్లో ఉంటుంది. ఎందుకంటే CTET కానీ KVS, NVS అన్నీ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటాయి. మేము ఇంగ్లీష్ అండ్ హిందీని క్లబ్ చేసి ఈ విధంగా అయితే మీకు ప్రిపరేషన్ చేసాము. అంతేకాకుండా కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత ప్రీవియస్లో మనకు సో ఆ యొక్క టాపిక్ నుంచి ఎలా బిట్ వచ్చింది అది కూడా మెన్షన్ చేసాము. సో ఈ విధంగా అనమాట. సో ఒక టాపిక్ ఉంటుంది, దానికి రిలేటెడ్గా క్వశ్చన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు అనమాట. సో అసలు కాన్సెప్ట్ ఎలాగ వాడు మనకి బిట్ అనేది అడుగుతున్నాడు ఏంటి, ఇవన్నీ కూడా మీకైతే ఇవ్వడం జరిగింది. అలాగే విత్ పిక్చర్స్ అయితే మేము తయారు చేసామండి పీడిఎఫ్ అనేది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రీవియస్ బిట్స్ కూడా మీరైతే చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చదువుకున్నట్లయితే ఈజీగా మనం జాబ్ని అయితే క్రాక్ చేసుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనా? డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది, Education Dude యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఇప్పుడే బై చేసుకోండి. చూడండి, మనకి రిక్రూట్మెంట్ రూల్స్ అయితే రిలీజ్ చేశారు కదా. సో యాక్చువల్గా మనకు కేవీఎస్ నోటిఫికేషన్స్ అనేవి ఎవ్రీ ఇయర్ వస్తాయి. బట్ ఏంటంటే కాంట్రాక్చువల్ బేసిస్ కింద, పార్ట్ టైం బేసిస్ కింద తీసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే మనకి అఫీషియల్గా ఏంటంటే మనకి డైరెక్ట్ పర్మనెంట్ బేసిస్ కింద సెంట్రల్ గవర్నమెంట్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి క్వాలిఫికేషన్స్ ఏంటో కూడా ఇచ్చారు. పిఆర్టీ జాబ్స్, ప్రైమరీ టీచర్ జాబ్స్కి ఏంటంటే డిఎడ్ క్వాలిఫికేషన్ ఉండాలి 2 ఇయర్స్ సంబంధించి. కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి. సీటెట్ కన్ఫర్మ్ అయితే మీకు ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? సో దీనికి సెలక్షన్లో కూడా మీకు ఎగ్జామ్ ఉంటుంది, దాంతోపాటు టీచింగ్ డెమో ఉంటుంది, దాంతోపాటు ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో జస్ట్ ఏంటంటే నార్మల్గా అడుగుతారు, ఇంగ్లీష్లోనే అడుగుతారు. సో దానికి నార్మల్ ఆన్సర్ అయితే ఇవ్వండి, సరిపోతుంది. తెలుగు మీడియం వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మన ఏపీలో కూడా కొత్తగా 8 స్కూల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారనమాట. సో ప్రాబ్లం అయితే లేదు. మన తెలుగు స్టేట్స్లో కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక టీజీటీ ఉద్యోగాలకి ఏం కావాలంటే బీఎడ్ క్వాలిఫికేషన్ కావాలి, అలాగే సీటెట్ కూడా ఉండాలి, సీటెట్ పేపర్ 2 ఉండాలి. ఓకేనా? ప్రైమరీ వాళ్ళకి ఏంటంటే పేపర్ 1 ఉండాలి, సీటెట్ పేపర్ 1 ఉండాలి. రెండు కోర్సులు కూడా మీకు Education Dude యాప్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, నోట్స్ కూడా 100% ఉపయోగపడుతుంది. ఓకే, పీజీటీ ఉద్యోగాలకి సీటెట్ అవసరం లేదండి, సీటెట్ అయితే అవసరం లేదు. కానీ మీకు పీజీ క్వాలిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉండాలి, బీఎడ్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా ఉండాలి పీజీటీ ఉద్యోగాలన్నిటికీ కూడా. ఇప్పుడు సీటెట్ అనేది క్వాలిఫై అవ్వాలి కదా, దానికోసం ఏంటంటే మనకి యాక్చువల్గా మీకు 2022లో మనకి KVS నోటిఫికేషన్ వచ్చినప్పుడు సీటెట్ కూడా అప్పుడే వచ్చింది. ఓకేనా? సీటెట్ కూడా అప్పుడే వచ్చింది. బట్ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సీటెట్ ఎవరైతే అప్లై చేశారో, క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా కేవీఎస్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చేసారనమాట. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ క్వాలిఫై అయితే కేవీఎస్ జాబ్ వస్తే ఇస్తారు. ఒకవేళ సీటెట్ అప్పటికి క్వాలిఫై కాలేదనుకోండి, అప్పుడు ఒకవేళ కేవీఎస్లో సెలెక్ట్ అయినా కూడా వాళ్ళని తీసేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ఫస్ట్ సీటెట్ వచ్చేస్తుంది. సీటెట్ కూడా మనకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుందండి. సీటెట్ అయిపోయిన తర్వాతే మీకు కేవీఎస్ ఉంటుంది. ఈలోపు మీరు సీటెట్ అనేది క్లియర్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా చాలామంది ఏం అడుగుతున్నారంటే మాకు హిందీ రావాలా అని చెప్పేసి అడుగుతున్నారు. బేసిక్ హిందీ, ఓకేనా? బేసిక్ హిందీ వస్తే చాలు. జస్ట్ మీకు నెంబర్స్ వచ్చినా బేసిక్గా వచ్చినా కూడా సరిపోతుంది. ఎందుకంటే మీకు ఇంగ్లీష్ కూడా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా అందులో ఉంటారు కాబట్టి ఇంగ్లీష్లో టీచింగ్ డెమో చెప్పాలి. మీరు ప్రాక్టీస్ అవుతారు కదా ముందు రోజు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. కాబట్టి మన తెలుగు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎలిజిబులే.
మీకు వేకెన్సీస్ కూడా చూపించాను కదా, మనకు కేవీఎస్ అండ్ అలాగే ఎన్విఎస్కి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఇచ్చాను. కేవీఎస్, ఎన్విఎస్ వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. చూసుకోండి ఇక్కడ KVS teaching, non teaching, NVS teaching and non teaching jobs ఉన్నాయి. మన తెలంగాణలో వేకెన్సీస్ ఉన్నాయి, తమిళనాడులో వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే కర్ణాటకలో వేకెన్సీస్ ఉన్నాయి, మహారాష్ట్రలో వేకెన్సీస్ ఉన్నాయి, మన ఏపీలో వేకెన్సీస్ ఉన్నాయి. మీరు దేనికన్నా అప్లై చేసుకోవచ్చు, దేనికన్నా ఎలిజిబులే. ఓకేనా? ఒకవేళ తక్కువ స్కోర్ వస్తే దూర ప్రాంతాలు వెళ్తారు, ఒకవేళ ఎక్కువ స్కోర్ వస్తే కనుక మన దగ్గర ప్రాంతాల్లో వెళ్తారు. తమిళనాడులో ఎవరికి కూడా హిందీ అనేది రాదండి, వాళ్ళకి అసలు హిందీ అంటేనే చిరాకు. కాబట్టి అక్కడ ఎవ్వరు కూడా అప్లై చేసుకోరు. అలాగే నార్త్ స్టేట్లో వాళ్ళు ఎవరు కూడా సౌత్ స్టేట్స్కి రావడానికి ఇష్టపడరు. మన వాళ్ళన్నా నార్త్ వెళ్తారు కానీ నార్త్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సౌత్కి అసలు రానే రారనమాట. సౌత్లో అసలు సెటిల్ అవ్వడానికి వాళ్ళకి అసలు నచ్చదు. ఓకేనా? కాబట్టి ఏంటంటే ఇటువంటి తమిళనాడు వంటి స్టేట్స్లో చాలా తక్కువ పోటీ ఉంటుంది. మన తెలంగాణ, ఏపీ, అలాగే తమిళనాడు, కర్ణాటక, కేరళ వీటిలో వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు వాటికైతే అప్లై చేసుకుని కేరళ చూసుకోండి. సో కాబట్టి వీటికైతే మీరు దరఖాస్తులు పెట్టుకోవచ్చు, తక్కువ పోటీతో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ నోట్సెస్ కానీ క్లాసెస్ కానీ కోర్స్ కానీ కావాలనుకున్నారో సీటెట్ పేపర్ 1 ఉంది, పేపర్ 2 ఉంది, కేవీఎస్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. జస్ట్ 499కే అవైలబుల్ ఉంది విత్ నోట్స్ అండి. ఓకేనా? తర్వాత మీకు మళ్ళీ ప్రైస్ అనేది పెరిగిపోతుంది. ఓన్లీ నోట్స్ ప్రైస్ మీకు 999 ఉంటుంది, క్లాసెస్ అనేది 999 ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అన్నీ కూడా కలుపుకొని 499కే ఇస్తున్నాం. ఓకేనా? కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిపోతే అప్పుడు మేము ఏమీ చేయలేం. తీసుకునే వాళ్ళు ఇప్పుడే తీసుకోండి, మీ ఫ్రెండ్స్ చేత కూడా తీపిచ్చేసేయండి. వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి గైస్. Thank you.